బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడిని నిరసిస్తూ హిందూ ఐక్యవేదిక నేడు జహీరాబాద్ పట్టణ బంద్కు పిలుపునిచ్చింది. హిందువులకు రక్షణ కల్పించాలని జహీరాబాద్ పట్టణంలో శాంతియుత ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీకి సంఘీభావం తెలుపుతూ పట్టణంలో ప్రైవేట్ పాఠశాలలు నేడు తమ పాఠశాలలకు సెలవు ప్రకటించాయి. వ్యాపార సముదాయాలను స్వచ్ఛందంగా మూసివేసి వ్యాపారస్తులు ర్యాలీలో పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అని చెప్పని చెప్పి నేను ఈ సందర్భంగా వారికి తెలియజేస్తున్నాను. ఇప్పటికైనా ప్రపంచంలో మన దేశంలో ఉన్న మన ఏమైతే ఈ సెక్యులర్ వాదులు కానీ ఇప్పుడైనా స్పందించండి. యావత్ ప్రపంచంలో మేము చూస్తున్నాము, ఏదో అమెరికా, ఇదే స్విట్జర్లాండ్ ఏదో దేశంలో కూడా మన దే- ఈ హిందువుల మీద జరుగుతున్న దాడులను కూడా ఖండిస్తున్నారు. మన భారతదేశంలో ఉన్న ఈ టాలీవుడ్ కొడుకులు లక్షల రూపాయలు మన మీద సంపాదించి కొడుకులు ఇంట్లో కూర్చున్నారు, ఖండిస్తున్నామని కూడా సిగ్గులేని కొడుకులు అని చెప్పి నేను ఈ సందర్భంగా చెప్తున్నా. ఇప్పుడు కూడా ఈ వేదిక ద్వారా బంగ్లాదేశ్ ప్రజలకు హెచ్చరిస్తున్నాం, నాలుగు రోజుల్లో మీరు ఆపకపోతే మీరేమైతే ఘోరంగా చేస్తున్నారో అంతకంటే మీ శవాలు కూడా దొరకాయి, ఖచ్చితంగా చెప్తున్నా. పెట్టుకోండి బంగ్లాదేశ్ ఉన్నారా, మీకు ఈ రోజు మీరు విర్రవీగుతున్నారు. నాలుగు రోజులు మీకు సమయం ఉన్నది, మీ శవాల ముద్దలు కూడా దొరకాయి, ఖచ్చితంగా చెప్తున్నా. సమయం కోసం వెయిట్ చూస్తున్నారు, ఓపిక పడుతున్నారు. ఆ ఓపిక నశించింది అనుకో ఆపలేరు. వారం రోజుల లోపల మీ భస్మాలు మీ ఇది కూడా ముద్దలు, మాంసం ముద్దలు కూడా తెరవే దొరకాయని చెప్పి ఈ సందర్భంగా తె- తెలియజేస్తూ, ఎవరైతే మృతులు ప్రగాఢ సానుభూతి చెల్లెళ్ళు అక్కలు చాలా మంది అభాగ్యులైనరు, వాళ్ళంతా ఆత్మశాంతి కలగాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి ఈ జహీరాబాద్ పట్టణ ప్రముఖులందరికీ కూడా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కూడా అందరికీ ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా మహిళలు తాండూరులో ఒక్క మహిళ కూడా రాలేదు, సోదరి మనులు కూడా ఈ రోజు వచ్చిందంటే ఖచ్చితంగా మనం వారం రోజుల వాళ్ళు శిక్ష అనుభవిస్తారని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
నాయకులు, హిందూ వాదులు, జాతీయవాదులు సుధీర్ బండారు గారు రెండు నిమిషాలు మాట్లాడుతారు.